Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Power star Pawan Kalyan ఈరోజు యాభై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. Happy birthday to you power star Pawan Kalyan. వాస్తవానికి ఆయన గురించి ఒక వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరట్ల. ఎట్టకేలకు ఈరోజు ఆ అదృష్టం నాకు దక్కింది. అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి గతంలో చాలామంది చాలా గొప్పగా మాట్లాడారు. గొప్పగా మాట్లాడిన వ్యక్తుల కంటే ఆయన తిడుతూ మాట్లాడిన వ్యక్తులే ఎక్కువ మంది. ఒక్కసారి చెక్ చేసుకోండి, గౌరవం లేకుండా మాట్లాడిన వ్యక్తులు, అరే తురే అని మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. ఆయన వ్యక్తిగత జీవితం గురించి విమర్శిస్తూ మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. ఆడవాళ్ల జీవితాలను ఆగం చేశాడు అన్న వ్యక్తులు ఉన్నారు. చేతులు ఎత్తి దండం పెట్టే వ్యక్తులు ఎంతమంది ఉన్నారో, చెప్పు తీసుకొని కొడతాం అన్న వ్యక్తులు ఎంతమంది ఉన్నారు. ఆ విషయాలన్నీ నాకంటే మీకే బాగా తెలుసు, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. అయితే పవన్ కళ్యాణ్ గారి జీవితం ఏమీ పూలపాన్పు కాదు. ఎందుకు పూలపాన్పు కాదు? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో one of the star hero వాళ్ళ అన్నయ్య అయినా కానీ ఆయన స్టార్డమ్ను వాడుకొని ఈయన ఏ రోజు పూలపాన్పు మీద పవళించలేదు, కష్టపడుతూనే ఉన్నారు మొదటి నుంచి. సినిమాల్లోకి వచ్చే ఆలోచనే లేని వ్యక్తి వదిన గారు ప్రేరేపించడం వల్ల సినిమాల్లోకి వచ్చానని చెప్పి యాక్టింగ్ రాదు, సిగ్గుపడుతూ ఉంటాడు. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయికి సంబంధించి ఏదో ఒక చిన్న సీన్ చేస్తూ ఉంటే ఆయనకి యాక్టింగ్ రాక ఇబ్బంది పడుతున్నారంట. సినిమాలు మానేద్దాం అనుకున్న టైంలో యాక్టింగ్ నేర్చుకున్నారు ఒక చోట చే ఒక ఇన్స్టిట్యూట్లో ఒక ఆయన దగ్గర చేరి, ఆ తర్వాత సినిమాలకి అలవాటు పడ్డారు. అలా సినిమాలంటే ఇష్టం లేని వ్యక్తి సినిమాల్లోకి వచ్చి అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి యావరేజ్గా ఆడినా గోకులంలో సీత మంచి హిట్ అయింది. ఆ తర్వాత భీమినేని శ్రీనివాసరావు డైరెక్షన్లో సుస్వాగతం సినిమా బ్లాక్ బస్టర్. బాధ్యతలన్నీ వదిలేసి తండ్రి చెప్పిన మాట వినకుండా, తల్లి లేదు, తండ్రి చెప్పిన మాట వినకుండా అమ్మాయి వెంట తిరిగే ప్రేమ పిచ్చి, అలాంటి కుర్రాడి జీవితం గురించి ఆ సినిమా తీస్తే బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత సినిమాలన్నీ ఎదురు లేకుండా ఆడుతూనే ఉన్నాయి. తొలి ప్రేమ, తమ్ముడు, ఖుషి, బద్రి మంచి హిట్లు. బద్రి సినిమాలో ఆయన యాటిట్యూడ్ చూసి కుర్రాళ్ళు ఫిదా అయిపోయారు. లైఫ్ లాంగ్ పవన్ కళ్యాణ్కి ఫ్యాన్గా ఉంటామని చెప్పుకున్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. అసలు ఆ ట్రెండ్ తీసుకొచ్చింది ఆయన. ఆ టైం నైంటీస్లో అలాంటి ఒక హీరో వస్తాడని ఎవరు అనుకుంటారు? అప్పటి వరకు చిరంజీవి గారే కొత్త రకమైనటువంటి యాటిట్యూడ్తో సినిమాలు తీస్తున్నారు అనుకుంటే, ఆయన తమ్ముడు ఇంకా కొత్త రకమైన యాటిట్యూడ్. తెలుగు తెర మీద ఇలాంటి ఒక హీరోని చూడలేదు అనుకున్నారు. ఖుషీ సినిమా తర్వాత కొంతకాలం దూరంగా ఉన్న ఆయన గుండు కొట్టించుకున్నారు. దానికి కూడా ఒక దరిద్రమైనటువంటి న్యూస్ స్ప్రెడ్ చేశారు, పరిటాల రవి గుండు కొట్టించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆయన దాని మీద కూడా క్లారిటీ ఇచ్చారు. పరిటాల రవి గారి వైఫ్ ఉన్నారు కదా సునీత, ఆవిడ కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి ఎవరు గుండు కొట్టించలేదు, ఆయన కొట్టించుకున్నారని. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నేను కొంత ఏదో మెంటల్ డిప్రెషన్ వల్ల ఖుషీ సినిమా తర్వాత గుండు చేయించుకున్నానని చెప్పి. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ ఉన్నారులే కానీ శత్రువులను ధైర్యంగా ఎదుర్కొనే ఫ్యాన్స్ లేరు. ధైర్యంగానే మాట ఎందుకంటున్నానంటే ఆయనకి మాస్ ఫ్యాన్స్ లేరు. అంటే ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళని ఏదన్నా అంటే వాళ్ళ ఫ్యాన్స్ కొట్టేస్తారు, లేదా చంపేస్తారు, లేదా బూతులతో విరుచుకుపడతారు.
అమ్మ అలీ బూతులు తిడతారు, ఫ్యామిలీని టార్గెట్ చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అలాంటి ఫ్యాన్స్ లేరు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా సాదా సీదా సామాన్యమైనటువంటి ఫ్యాన్స్. ఏదనంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అంటే వీళ్ళు బాధపడతారు, లేదా ఒక కామెంట్ చేసి వదిలేస్తారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం ఇది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆ గుండు కొట్టించుకున్న విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా రివీల్ చేశారు, నేను డిప్రెషన్లో ఉండి కొట్టించుకున్నాను, సరే అది అయిపోయింది. ఆ తర్వాత ఖుషీ సినిమా తర్వాత ఆయనకి చాలా ఎదురు దెబ్బలు తగిలినాయి. అంటే సినిమాలు ఫెయిల్ అవ్వడం, కొమరం పులి కానీ, జానీ కానీ, అన్నవరం కానీ ఇట్లాంటి కొన్ని సినిమాలు ఫెయిల్ అవడంతో ఇంకాస్త డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు ఆయన. ఈ సినిమాలు ఫెయిల్ అవడం ఏదైతే ఉందో ఆ ఫ్యాన్స్ని తగ్గించాల, ఫ్యాన్స్ని పెంచింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా ఫెయిల్ అయినా ఫ్యాన్స్ పెరుగుతారు అని అప్పుడు ఒక ఆర్టికల్లో కూడా రాశారు. పంజా సినిమా ఫెయిల్ అయింది, కానీ ఆ సినిమాలో ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన స్టైల్ కానీ చూసినటువంటి ఫ్యాన్స్ ఆ పోతే పోయింది మళ్ళీ ఇంకో సినిమా హిట్ అయిద్దిలే అని లైట్ తీసుకున్నటువంటి సందర్భాలు అనేక. పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ అయితే ఫ్యాన్స్ ఎలా ఉంటారు, ఫ్లాప్ అయిన సినిమాకి కూడా అలానే ఉంటారు ఫ్యాన్స్. అయితే ఈ సినిమా ఫ్లాపులతో అలా ఆయన జర్నీ సాగుతూ ఉంది. అప్పటికే ఆయనకి ఇంటర్మీడియట్ నుంచి పుస్తకాలు చదివే అలవాటు అంట. ఆ పుస్తకాలు చదువుతూ ఉంటారు ఆయన. చాలా పుస్తకాలు చదివారంట, మేబీ ఎన్ని చదివారో మనకైతే ఐడియా లేదు. కానీ పుస్తకాలు చదవటం వల్ల మనిషి జీవితం మారుద్ది అనడానికి పవన్ కళ్యాణ్ గారే ఉదాహరణ. రెండు వేల పన్నెండులో గబ్బర్ సింగ్ హిట్ అయింది. పది సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రేస్ మాత్రం తగ్గల. ఆ డైలాగ్ కూడా ఆ సినిమాలో పెట్టారు. హరీష్ శంకర్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమా బ్లాక్ బస్టర్, అసలు ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. Pawan Kalyan fans మళ్ళీ కాలర్ ఎగరేసుకునేలాగా చేసింది సినిమా. తర్వాత గబ్బర్ సింగ్ తర్వాత పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా ఏది తీశారు. అది చాలా బాగుంటుంది సినిమా. ప్రజాస్వామ్య నేపథ్యంలోనే వచ్చింది. ఈ మీడియాకు సంబంధించినటువంటి రిపోర్టర్గా పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఇప్పుడు ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ప్రకాష్ రాజు గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నటువంటి వ్యక్తి, ఆయన ఆ సినిమాలో విలన్గా చేశారు. అయితే ప్రకాష్ రాజు గారు పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నటువంటి విషయం కూడా మాట్లాడుకుందాం. ప్రకాష్ రాజు గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తాడు, ఏమని? ఆయనకి రాజకీయం తెలియదు, అటో మాట ఇటో మాట మాట్లాడతాడని. మరి మీకు రాజకీయం తెలిస్తే మీరు చేయొచ్చుగా రాజకీయం, ప్రజాసేవకు ఎందుకు దూరంగా ఉన్నారు? పెద్ద పెద్ద ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు కదా. అయితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ప్రకాష్ రాజు గారు ఎన్ని బెట్టింగ్ యాప్స్ చేశారో తెలుసా? ఇప్పటికే ఆయన మీద బెట్టింగ్ యాప్స్ కేసులు ఉన్నాయి. సామాజిక బాధ్యత గురించి లెక్చర్లు ఇస్తూ ఉంటారు ఆయన. సామాజిక బాధ్యత అంటే పవన్ కళ్యాణ్ గారిది. కూల్ డ్రింక్ యాడ్ చేస్తే అందులో కెమికల్స్ ఉంటాయి, ఆరోగ్యాన్ని హాని కలిగిస్తాయని పెప్సీ యాడ్ చేయడం కూడా మానేశారు. అది సామాజిక బాధ్యత అంటే. సామాజిక బాధ్యత అంటే చేనేత కార్మికులను ఆదుకున్నాడు. సామాజిక బాధ్యత అంటే మత్స్యకారులను ఆదుకున్నాడు. సామాజిక బాధ్యత అంటే అనాథ పిల్లలకు సాయం చేస్తున్నాడు. సామాజిక బాధ్యత అంటే డబ్బులు లేకుండా రాజకీయం చేస్తున్నాడు. ఇన్ని చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని ప్రకాష్ రాజు గారు సామాజిక బాధ్యత గురించి విమర్శిస్తారు. ఆయన ఎందుకు అలా మాట్లాడతారో ఎవరికి తెలియదు. సనాతన ధర్మాన్ని రక్షిస్తున్న పవన్ కళ్యాణ్ అని చెప్పి కొన్ని ఆర్టికల్స్ రాస్తుంటే, వేరే మతాలని వ్యతిరేకిస్తున్న పవన్ కళ్యాణ్ అని కొన్ని ఆర్టికల్స్ రాస్తారు. పవన్ కళ్యాణ్ గారు వేరే మతానికి వ్యతిరేకం అని ఎప్పుడైనా చెప్పారా? చెప్పలేదు కదా. సనాతన ధర్మాన్ని మాత్రమే రక్షించుకుంటారు ఆయన.
ఎందుకంటే ఆయన హిందూ, హిందూ మతాన్ని సపోర్ట్ చేస్తారు, అట్లని వేరే మతాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ ప్రకాష్ రాజ్ గారి గురించి మనం కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పవన్ కళ్యాణ్ విమర్శించే వ్యక్తుల గురించి మాట్లాడుకోవచ్చు, కానీ వ్యతిరేకించే వ్యక్తుల గురించి మాట్లాడుకో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి భావజాలం ఎవరికి అర్థం కాదు. పాలిటిక్స్లోకి వచ్చినటువంటి విషయం ఎట్లా అంటే, రెండు వేల ఎనిమిది ఆ టైంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. యువరాజ్యం విభాగానికి పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నారు. ఆయన పాలిటిక్స్లో కొంచెం అప్పట్లో కొంచెం యాక్టివ్గా ఉండేవాడు. అంటే పార్టీ పెట్టేటప్పుడు చిరంజీవి గారిని ఎగేశారు గట్టిగా జనాలు జనాలు కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి నేతలు కానీ పెద్ద పెద్ద వ్యక్తులు, కొంతమంది ప్రొడ్యూసర్లు గెలుస్తారు ఖచ్చితంగా. పార్టీ పెట్టిన తర్వాత పరిస్థితులు తిరగబడ్డాయి, పద్దెనిమిది సీట్లే వచ్చాయి. అయితే ఉంటే నెక్స్ట్ టర్మ్ సీఎం అయ్యేవాడు ఆయన, కానీ చుట్టూ చేరినటువంటి వ్యక్తులు పార్టీ గెలవదు అని చెప్పి ఆయన మాయ చేశారు. అంటే ఇప్పుడు మనం పాత కథ ఏదో వినుంటాం, ఒక బ్రాహ్మణ్ ఒక అతను ఒక మేకను తీసుకెళ్తుంటే నలుగురు దొంగలు చుట్టూ చేరి, అయ్యగారు ఏంటి కుక్కను తీసుకెళ్తున్నారని ఒకడు, ఏంటంటే కుక్కను పట్టుకెళ్తున్నారని మరొకడు, మూడో వాడి దగ్గరికి వచ్చేపటికే ఏంటంటే కుక్కను పట్టుకెళ్తున్నారని వాడు చెప్పి, నాలుగో వాడు అయ్యగారు మీరేంటి కుక్కను తీసుకెళ్తున్నారు, మీరు కుక్కను పట్టుకోవచ్చా అని అడగగానే ఆ బ్రాహ్మణుడు అది నిజంగా కుక్క అనుకొని దాన్ని ఇచ్చేస్తాడు. ఆ దొంగలు ఆ మేకను తీసుకొని వెళ్ళిపోయి మటన్ చేసుకొని తినేస్తారు. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో మీరు పార్టీ పెట్టి గెలవలేరు, పద్దెనిమిది సీట్లే వచ్చినాయి, మీ వల్ల కాదు, పార్టీ ఎత్తేయడం కరెక్టు, వేరే పార్టీలో విలీనం చేయడం కరెక్టు అని ఇటువంటి మాటలు చెప్పి చిరంజీవి గారిని పార్టీ లేపేసేదాకా చేశారు. ఆయన వెనక రాజకీయ కుట్రలు జరిగినాయి, చాలామంది ఆయన్ని మభ్యపెట్టారు. పవన్ కళ్యాణ్ గారికి వాస్తవంగా ప్రజారాజ్యం పార్టీ తీసేయడం ఇష్టం లేదు, వేరే పార్టీలో కలపడం కూడా ఇష్టం లేదు. ఆయనకు రాజకీయంగా కొన్ని ఆలోచనలు ఉన్నాయి, జనాలకు మంచి చేయాలి, మేలు చేయాలి, ఎలా చేస్తే ఎలా మంచి జరిగిద్ది, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థను ఎలా మార్చాలి, ప్రక్షాళన ఎలా చేయాలి, డబ్బులు లేని రాజకీయం ఎలా చేయాలి, పేద ప్రజలకు మేలు ఎలా చేయాలి, ఇలాంటి ఆలోచనలతో ముందుకు వచ్చినటువంటి ఐడియాలజీ అవుతుంది. దాన్ని ప్రజారాజ్యం పార్టీ నుంచి అమలు చేద్దాం అనుకుంటే వర్కౌట్ అవ్వాలి. సో దాన్ని తీసేసిన తర్వాత ఈయన జనసేన అని ఓ పార్టీ పెట్టారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేయకుండా రాష్ట్ర రాజకీయాలను అబ్జర్వ్ చేస్తూ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, రాజకీయ నాయకులు ఎలా రాజకీయం చేస్తున్నారు అంటే, ఫస్ట్ ఏ వ్యక్తి అయినా ఏదైనా పని చేయాలంటే దానిలో కొంత ట్రైనింగ్ అనేది అవసరం. అదే ఇవాళ వచ్చాం, రేపు పొద్దున పార్టీ పెట్టాం, మళ్ళీ ఎలక్షన్స్లో పోటీ చేసాం అన్నట్టు కాదు. ఆయన అట్లా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సింగిల్గా పోటీ చేశారు. ఆయన రెండు చోట్ల ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినా ఒక్క చోట కూడా గెలవాలి. ఆయన నిలబెట్టినటువంటి అభ్యర్థి రాపాక వరప్రసాద్ ఒక సీటు గెలిచాడు janasena party తరపు నుంచి, అతను కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు. సరే, అది ఆ తర్వాత బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అదే ఇంకొక రాజకీయ నాయకుడు అయితే తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను ఓపెన్గా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, పద్దెనిమిది సీట్లు వచ్చినటువంటి చిరంజీవి గారు కూడా భరించలేక కాంగ్రెస్ పార్టీలో కలిపితే రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు మాత్రం పార్టీని కొనసాగించారు. ఎంతటి ధైర్యం ఉండాలో ఒకసారి ఆలోచించండి. నలభై యాభై సంవత్సరాలు రాజకీయం ఉన్న వ్యక్తులు కూడా కొనసాగించలేరు, కానీ పవన్ కళ్యాణ్ గారు కొనసాగించారు. ప్రత్యర్థులు కాకుల్లో పొడుస్తున్నారు, చేతగాని వాడు పార్టీ ఎందుకు పెట్టాడో తెలియదు, దద్దమ్మ ఎన్ని మాటలు అన్నారండి, ఒకటా రెండా, మనం అందరం ఎంతోమంది విన్నాం.
ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారి గొప్ప గురించి చెప్పడానికి మీతో మాట్లాడట్లా. నేను అలాంటి ఒక వ్యక్తి ఉండడం అదృష్టం అని చెప్తున్నాను. నేను ఈరోజు సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడలేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సుగాలి ప్రీతి కేసు ప్రపంచానికి తెలిసింది పవన్ కళ్యాణ్ గారి వల్ల కదా. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఎందుకు న్యాయం జరిగించట్లేదు అని అంటున్నారు. న్యాయం జరిగించడం అంటే వెంటనే వెళ్ళిపోయి చంపేసిన వ్యక్తులను కాలర్ పట్టుకొని లాక్కురావడమా? ఇదేమైనా సినిమానా? కాదు కదా. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, రిజల్ట్ వస్తుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏమీ చేయలేకపోయినాయి. ప్రభుత్వంలో లేకుండా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించి సిబిఐ నియమించినటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే సుగాలి ప్రీతి మాత్రం అవమానించడం అవన్నీ నేను మాట్లాడట్లే, ఎందుకంటే అది తప్పే. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆవిడని ఏదో మాట అని ఉండొచ్చు. సరే, ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడదాం. ఆయన ఓడిపోయారు రెండు చోట్ల, రాపాక గెలిచాడు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయాడు. కానీ ఈయన మాత్రం పార్టీని రన్ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నాడో మనందరం చూసాం. పవన్ కళ్యాణ్ గారిని బయటికి రానివ్వరు, వస్తే అవమానం, తిట్టడాలు, మూడు పెళ్ళిళ్ళు, చేతగానోడు, సినిమా ఫెయిలు. ఎంతలా అంటే ఆయనతో పాటు సినిమాల్లో నటించి ఒక క్యారెక్టర్ వస్తే చాలు ఆయన సినిమాలో అనుకున్న వ్యక్తులు కూడా ఆయన్ని విమర్శించారు. నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే ఆయన సినిమా ఫెయిల్ అయితే రెమ్యూనరేషన్ వెనక్కి ఇచ్చేవాళ్ళు, సినిమా ఫెయిల్ అయితే డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, ప్రొడ్యూసర్లకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆయన రైటరు, డైరెక్టరు, హీరో, పొలిటీషియన్, మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి. ఆయనలాగా అనర్గళంగా మాట్లాడడం సాధారణమైన విషయం కాదు. ఈరోజు స్క్రిప్ట్ రాసుకొచ్చి పది నిమిషాలు మాట్లాడాలంటే నిమిషానికి ఒకసారి స్క్రిప్ట్ చూసే వ్యక్తులు ఆయన్ని విమర్శిస్తారు. ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అన్నారు. అలాంటి ఒక పార్టీని భూస్థాపితం చేశారు, చెప్పి మరీ కొట్టారు. నూట యాభై ఒక్క సీట్లు వచ్చి తిరుగులేని విజయం Andhra Pradesh లో అప్పట్లో సంచలనం. అలాంటి పార్టీ ఈరోజు ఉప్పు చుట్టానికి కూడా లేదు Andhra Pradesh లో. ఆ పరిస్థితికి తీసుకొచ్చాడు. అంటే కొంతమంది ఈవీఎం మ్యానిపులేటింగ్ అంటారు, అది చాలా తప్పు, తప్పుడు మాట అది. నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు ఈవీఎం అని అనలేదు. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వస్తే ఈవీఎం. ఇది గెలవలేక మాట్లాడేటువంటి మాటలు, ఇవన్నీ వృధా ప్రయాస మాటలు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలనే అటువంటి ఆలోచన ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఎలక్షన్ జరిగితే పవన్ కళ్యాణ్ గారు కూటమితోనే ఒక పదిహేను ఏళ్ళు పొత్తు పెట్టుకుంటా అన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం జరిగే పని కాదు. సో దానికోసం పవన్ కళ్యాణ్ గారిని కొంతమంది కాకపట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మనం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటి? డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు ఓడిపోయారు. మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేయాలంటే ఆయన దగ్గర ఎమ్మెల్యే క్యాండిడేట్స్ లేరు. జనసేన పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తులు కూడా పార్టీ ఉండదు, నిలబడదు, ఎత్తేస్తారు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా జనసేన పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారికి అగ్ని పరీక్ష పెట్టారు, వాటిని కూడా ఎదుర్కొని బయటకు వచ్చారు. సరే, కట్ చేస్తే బీజేపీ పార్టీతో పొత్తు, టీడీపీ పార్టీతో పొత్తు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఎవ్వరు రాకపోయినా సరే, ఈవెన్ నందమూరి ఫ్యామిలీ దూరంగా ఉన్నా సరే, పవన్ కళ్యాణ్ గారు నందమూరి ఫ్యామిలీని అంతా సగేసుకొని చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి జైలు నుంచి బయటికి తీసుకొచ్చాక కూటమిగా ముందుకెళ్దామని చెప్పి చేతిలో చేసుకొని మాట ఇచ్చుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పోటీ చేసి అఖండ విజయం. తాను గెలిచి తన పార్టీ సభ్యులను గెలిపించుకోవడమే కాకుండా కూటమిని కూడా గెలిపించారు. దేశ ప్రధాని అంటే అరాకొరా ఏదో అవసరమైన సందర్భాల్లో Andhra Pradesh కి రావడమే తప్ప ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రధాని Andhra Pradesh ని తన సొంత ఇంటిలో చూస్తున్నాడు అనటంలో ఎలాంటి అనుమానం లేదు. అన్నిసార్లు ప్రధానమంత్రి రావడం కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే అని కూడా చెప్పొచ్చు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి క్రెడిబిలిటీ అది వేరే అనుకోండి. నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ వీడియోలో మాట్లాడట్లా, సో నేను ఆయన గురించి చెప్పట్లా, పవన్ కళ్యాణ్ గారి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి గురించి మనం ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసాం, ఎవరైనా చూడకపోతే అవి కూడా చూడొచ్చు. అయితే పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తిని అంచనా వేయడం కష్టం. సినిమాలో ఇంట్రెస్ట్ లేకుండా సినిమాల్లోకి వచ్చారు, ఎన్నో హిట్లు కొట్టి యూత్కి ఇన్స్పిరేషను. ఇలాంటి ఒక హీరో తెలుగు తెర మీద ఉంటాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు, ఓటమి, ఎదురు దెబ్బ, డిప్రెషన్. ఇలాంటి ఒక రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉంటాడని కూడా ఎవరు అనుకోలే. ఇంత దారుణంగా ఓడిపోయాడు, ఇతనేం రాజకీయ నాయకుడు, సరిపోతాడా, పనికొత్తాడా, అతనెంట ఓట్లు లేని పిల్ల కుర్ర కొంకగాళ్ళు తిరుగుతూ ఉంటారు, ఓటేసేది ఎవడో పవన్ కళ్యాణ్ కానీ చాలామంది మాట్లాడారు. దాన్ని కూడా డామినేట్ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అయితే మాకు ఓట్లు లేదు పవన్ కళ్యాణ్ వెంట తిరుగుతున్నామని కుర్రోళ్ళని అవమానించారు కదా, ఇరవై నాలుగులో కుర్రోళ్ళందరికీ ఓట్లు వచ్చాయి, పవన్ కళ్యాణ్కి ఏకదాటిగా గుద్దేశారు. పవన్ కళ్యాణ్ పేరు వినబడితే ఆ ఓటు కూటమి ప్రభుత్వానికి పడిపోయింది. అట్లా Pawan Kalyan fans కాని వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్కి ఓటేసారు. అలాగే యాంటీ ఫ్యాన్స్ కూడా బీజేపీకి వేశారు. పవన్ కళ్యాణ్ యాంటీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు బీజేపీకి వేశారు. ఎందుకంటే అక్కడ వైసీపీకి వేయడానికి అవకాశం లేదు, వైసీపీ చేసినటువంటి దారుణాలు. సరే, వైసీపీ పార్టీ గురించి కూడా మనం మాట్లాడకూడదు, పవన్ కళ్యాణ్ గారి ఎదుగుదల గురించి మనం మాట్లాడాం. ఒక వ్యక్తి బలంగా నమ్మితే ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ వైపు ఎలా వెళ్ళొచ్చు అనేది పవన్ కళ్యాణ్ గారి జీవితమే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ప్రశాంతంగా ఉంటున్న ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత హ్యాపీగా పడుకోవచ్చుగా అనుకుంటారు చాలామంది ఏసీ వేసుకొని. ఆయన ఒక్క క్షణం రెస్ట్ తీసుకోకుండా నిత్యం ప్రజల కోసం కష్టపడుతూనే ఉంటారు. ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు కూడా చెయ్యలేదని విమర్శించే కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్న వేస్ట్. నాకు తెలిసి అయితే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు రాజకీయాల్లో చాలా అరుదు. ఆయన కొంతకాలం కాపాడుకుంటే Andhra Pradesh రాజకీయాలు మారతాయి, దాంతోపాటు దేశ రాజకీయాలు కూడా మారుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన జీవిత చరిత్ర మీద, ఆయన ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ వైపు వచ్చినటువంటి వ్యక్తి సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ, ఈ రెండు అంశాల మీద ఈ వీడియో చూస్తున్న మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న Pawan Kalyan fans అంతా happy birthday to you Pawan Kalyan wish చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.